చానాళ్ళైందండి హైదరాబాద్ టానిక్కి వెళ్ళి మళ్ళీ ఇప్పుడు ఖమ్మంలో ఉన్న కొత్తగా మొన్నే మా ఓపెన్ చేశారు. ఇదొకటి. ఇందులో ఇప్పుడు కొత్తగా కనిపించింది మా అట్లా. అమ్మా కొనుక్కోమంటున్నా జానుని, కొనట్లేదు. భయం వేస్తుంది పట్టుకోవడానికి, పగలు కొడితే కొడతాడు. భలే ఉంది కదా, మనీ ప్లాంట్ పెట్టుకోవడానికి బాగుంటుంది. జాను తీసుకో జాను, మనీ ప్లాంట్ పెట్టుకోవడానికి బాగుంటుంది. నీకు గిఫ్ట్గా కొనిస్తా, గిఫ్ట్గా కొనిస్తా అన్నా వద్దంటున్నాడండి.
అవసరం లేదు. అవసరం లేదు.
ఏ పెళ్ళమైనా అంటదా మందు కొనిస్తాను. భలే ఉంది జాను, తీసుకో జాను. ఇది వద్దంటండి, కానీ బాగుంది. దీనికోసమైనా కొనుక్కొని తీసుకెళ్తా, ఇది పట్టుకొని వెళ్తా. ఎక్కడున్నావు జాను? ఇదే ఇది కొనిచ్చేదాకా ఊరుకోదు. నాది ఇది, ఆయనది అది అంట.
నీ మనీ ప్లాంట్ కోసం నేను ఇచ్చేయలేను.
పర్వాలేదు, ఓపిక చేసుకుని నేను తాగేస్తాను. ఇది పడిపోతే తర్వాత సంగతి, హాస్పిటల్లో బిల్లు కట్టుకోవచ్చు.
అవసరం లేదు.
బాగుంది కదా ఇది, భలే ఉంది.